దేవుని నామానికి మహిమ కలుగును గాక. సర్వాధికారియు స్తుతులకు పాత్రుడు అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వర్తమానము వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలను తెలియపరుస్తున్నానండి. బాగున్నారు కదా? మీరు బాగున్నారని తలుస్తూ ఉన్నాను. మీరు క్షేమకరంగా ఉండాలని, దేవుని యొక్క కృపాక్షేమములు మీ ఇంట ఉండాలని, దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలతో సమృద్ధితో మీరు ముందుకు కొనసాగాలని ఆశపడుతూ ఉన్నాను. అలాగే ప్రార్థన చేస్తున్నాను. ఈ వర్తమానాలు మీకు మేలుకరంగా ఉంటున్నట్లయితే, ఈ వర్తమానాల చేత మీరు బలపరచబడుతున్నట్లయితే దయచేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన శ్రేయోభిలాషులకు, స్నేహితులకు, ఆత్మీయులకు తప్పక ఈ వర్తమానాన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఒక వ్యక్తిని బలపరిచేది, ఒక వ్యక్తిని ఆత్మీకంగా సిద్ధపరిచేది, స్థిరపరిచేది దేవుని వాక్యమే. ప్రస్తుత లోకంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో, ప్రతిరోజు ఎలాంటి పోరాటం మనం చేస్తున్నామో మనందరికీ తెలుసు. ఆర్థికంగా పోరాడుతున్న వారు కొంతమంది ఉన్నారు. కుటుంబ సమస్యల చేత పోరాడుతున్న వారు కొంతమంది ఉన్నారు. అలాగే ఉద్యోగంలో, చేతి పనులలో కొంతమంది బలహీనతల చేత పోరాడబడుతున్న వారు చాలామంది ఉన్నారు. పోరాటం ఏదైనప్పటికీ కూడా నెగ్గాలి అంటే అది దేవుని యొక్క శక్తి చేత మాత్రమే, దేవుని యొక్క వాక్కు చేత మాత్రమే. ఆయన వాక్యము మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆయన వాక్యము నిలబడగలిగిన సామర్థ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ వాక్యము చేతనే మనం నెగ్గగలం, నిలబడగలము అనే సత్యాన్ని గ్రహించాలి. మెట్టుకు సహోదరులారా, పోరాటాలు ఈ లోకంలో మనం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల మధ్య ప్రభు శక్తిని కనుపరచవలసిన వారమై ఉన్నాం. ప్రభువుని ఈ పోరాటాల మధ్య, ఈ సమస్యల మధ్యలోనే మనము రుజువుపరచవలసిన వారమై ఉన్నాం. అవును, ఈ పోరాటాల్లోనే ప్రభు శక్తిని మనం ప్రపంచానికి కనుపరచవలసిన వారమై ఉన్నాం. అలాగ ప్రభు శక్తిని ప్రపంచానికి కనుపరచాలి అంటే ఏం చేయాలి, అట్లా ముందుకు వెళ్ళాలి? కొన్ని మాటలు మీ ముందుంచడానికి పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత మీ ముందుకు వచ్చి ఉన్నాను. వాక్య భాగంలోంచి ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. bible గ్రంథాలు ఉన్నట్లయితే తెరవండి. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి నుండి. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదను అనుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. ఇక్కడ దేవుడు 40 సంవత్సరాల తర్వాత మోషేని దర్శిస్తున్న సందర్భం. ఒక ఐగుప్తుడిని చంపడం ద్వారా ఆ మరణ భయంతో ఫరో దగ్గర నుండి, ఐగుప్తు దగ్గర నుండి తన ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం మోషే మిద్యాను అనే ప్రాంతానికి పారిపోవడం మనం చూస్తున్నాం. అక్కడ వివాహం చేసుకోవడం, పిల్లల్ని కనడం, అక్కడ తన మామైన యిత్రో మందను మేపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇలాగూ 40 సంవత్సరాలు అతని జీవితంలో గడిచిపోయింది. ఒక నాయకుడిగా ఉండవలసిన వాడు, దేవుని ఏర్పాటులో ఉన్నవాడు, దేవుని శక్తి చేత బలమైన కార్యాలను చేయవలసిన మోషే 40 సంవత్సరాలు ఒక సాధారణమైన వ్యక్తిగా, పిలుపులో లేని వ్యక్తిగా, దేవుని చిత్తము అతనిలో అతని పట్ల లేని వ్యక్తిగా అతని జీవితము 40 సంవత్సరాలు గడిచింది. అయితే దేవుడు అతనిని ఎరిగి ఉన్నవాడు కనుక, అతని పేరు చేత ఆయన ఎరిగి ఉన్నవాడు కనుక, దేవుడి ప్రణాళిక, దేవుడి చిత్తం మోషే పట్ల ఉంది కాబట్టి దేవుడు మరలా అతన్ని దర్శిస్తున్న సందర్భం కనబడుతుంది. నువ్వు ఒకవేళ దేవుని చిత్తములో ఉండి కూడా కొన్నిసార్లు చిత్తానికి దూరంగా ఉంటూ ఆ చిత్తములో నుండి పారిపోతూ దేవుడి సన్నిధి నుండి యోనా పారిపోయినట్లుగా పారిపోతున్నావేమో. కానీ నీ ద్వారా చేయవలసిన పని తప్పక నీ ద్వారా దేవుడు చేయించుకుంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయినా, ఎక్కడికి పారిపోయినా, నిన్ను నీవు ఒకవేళ గిద్యోను వలె మరుగు చేసుకోవడానికి ప్రయత్నించినా దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. నీ ద్వారా చేయాలనుకున్న కార్యాన్ని తప్పక చేస్తాడు. ఇక్కడ మోషే జీవితంలో అదే కనబడుతూ ఉంది. మోషే అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగ మాట్లాడుతూ ఉన్నాడు? అసలు ఆ స్థలములో, ఆ అరణ్యములో హోరేబు అనే దేవుని పర్వతం దగ్గర మోషేని ఆకర్షించింది ఏమిటి అంటే ఒక పొద మండుచుండడం. ఆ పొదను ఎవరు మండించలేదంట, ఎవరు దాన్ని వెలిగించలేదంట. కానీ ఆ పొద మండుతున్న ఆ వింతను చూసి ఆ మండుతున్న పొద ఆకర్షించింది. ఆ మండుతున్న పొద మోషేని తన వైపుకు త్రిప్పింది. ఎప్పుడూ కూడా ఆత్మీయస్థితిలో మండుచున్న క్రైస్తవుడు, ఆత్మీయస్థితిలో మండుచున్న సంఘం ఎవరైనా సరే అనేక మంది ప్రజలను ఆకర్షిస్తారు. దేవుడి చిత్తానికి దూరంగా ఉన్న వారిని మళ్ళీ దేవుడి చిత్తం వైపు నడిపిస్తారు వాళ్ళు. మరలా దేవుడి ప్రణాళికలోకి వారు నడిపించబడటానికి వీరు కారకులవుతారు. వారిని బట్టి, అలాంటి మండే వారిని బట్టి చల్లారిపోయిన వారు మళ్ళా మండడానికి అవకాశం ఉంటుంది. ప్రార్థనలో చల్లారిపోయిన వారు, ఆసక్తి విషయంలో మాన్యులైపోయిన వారు మళ్ళా ప్రభు సన్నిధిలో మండడానికి అవకాశం ఉంటుంది. ఈ పొద మోషేని ఆకర్షించింది. ఏంటి ఆ పొద, ఆ వింత చూడడానికని మోషే ఆ స్థలానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ చాలా విషయాలను అక్కడ మాట్లాడుతూ, నిన్ను ఫరో ముందు నేను నిలబెట్టబోతూ ఉన్నాను, నా ప్రజల భారాన్ని నేను చూశాను, ఐగుప్తులో ఉన్న నా ప్రజలను విడిపించడానికి నేను నిన్ను పంపబోతూ ఉన్నాను, నీ ద్వారా బలమైన కార్యాలను చేయబోతూ ఉన్నాను, నా ప్రజలను విడిపించడానికి నేను ఒక పాత్రగా నేను వాడుకోపోతూ ఉన్నాను అని మోషే పట్ల తనకున్న ప్రణాళిక, తనకున్న గొప్ప ఆలోచన ప్రభువు ఇక్కడ మోషేతో మాట్లాడుతున్నట్లుగా సందర్భం చూస్తూ ఉన్నాం. అయితే మోషే దానికి ఇష్టపడటం లేదు. నేను నిన్ను పంపుతాను అంటుంటే మోషే ఇష్టపడటం లేదు. కారణం, ఫరో ముందు నిలబడగలనా, ఫరో ముందు నేను మాట్లాడగలనా, అసలు నేను వెళ్తే ఆ ప్రజలు నమ్ముతారా, వెళ్తే నన్ను నేను ఏం పరిచయం చేసుకోవాలి, ఎవరు పంపారు అని నేను చెప్పాలి. ఒకప్పుడు ఆ స్థలం నుండి పారిపోయాను, ఇప్పుడు మరలా ఆ స్థానానికి వెళ్తే ప్రజలు నన్ను అంగీకరిస్తారా, అసలు ప్రజలు నా మాటకు లోబడతారా, విధేయత చూపిస్తారా అని ఒక అనుమానం మోషేలో కనబడుతుంది. ప్రియ సహోదరులారా, ఒకప్పుడు తన పొరపాటు చేత ఐగుప్తుని విడిచి పారిపోయాడు. ఇప్పుడు దేవుడే పంపిస్తున్న సందర్భం. ఒక వ్యక్తిని దేవుడు పంపినప్పుడు కానీ, ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలన్నప్పుడు కానీ ప్రతికూల పరిస్థితులను తప్పక అనుకూలపరుస్తాడు. నిలబడలేను అన్న చోట నిలబెడతాడు, మాట్లాడలేను అన్న చోట్ల మాట్లాడిస్తాడు, నీ ద్వారా జరగవు అనుకున్నవి నీ ద్వారా జరిగిస్తాడు. అవును, ఇప్పుడు మోషేని దేవుడే వెళ్ళమంటున్నాడు. మోషే తన సొంతంగా బయలుదేరటం లేదు. ఇప్పుడు మోషే వెళ్ళడం దేవుడి చిత్తం. మోషేని దేవుడే బలపరుస్తూ పంపిస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాలలో దేవుడు మాట్లాడుతూనే నీ బలహీనతను బట్టి ఆగిపోతున్నావు కదా, దేవుడు మాట్లాడుతున్నా నీ బలహీనతలు చూసుకుని నేనేం చేయగలను అనుకుంటున్నా కదా. నీ బలహీనతలు చూసుకుని అడుగు ముందుకు వెలిసిన నీవు వెనక అడుగు వేస్తున్నా కదా. నీ ద్వారా జరగవలసిన పనిని నీకు నీవే ఆటంకంగా నిలబడుతున్నా కదా. దేవుడు పని నీ ద్వారా జరగవలసింది నీ బలహీనతలు బట్టి, నీ అనుమానాలను బట్టి, నీ అవిశ్వాసాన్ని బట్టి అది ఆగిపోతూ ఒకవేళ ఎంతవరకు ఒకవేళ వాయిదా వేసుకుంటూ వచ్చావు కదా. కానీ ఈ వాక్యం నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు లోబడు. దేవుడు పిలుస్తున్నప్పుడు ఆ పిలుపుకు విధేయత చూపించు. దేవుడు నిన్ను గద్దిస్తున్నప్పుడు వెంటనే ఆ గద్దింపుకు లోబడినట్లయితే తప్పక నీ జీవితంలో మహిమ చూడబోతూ ఉన్నాం. మోషేని దేవుడే పంపిస్తూ ఉన్నాడు. ఫరో ముందు నువ్వు నిలబడాలి అంటూ ఉన్నాడు. ఫరో ముందు నిలబడి నువ్వేం చేయాలి? ఫరో దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు ఏం పట్టుకెళ్ళాలి అంటే నీతో పాటు నీ చేతిలో ఉన్న కర్రను పట్టుకుని బయలుదేరు. నీ చేతిలో ఉన్న కర్రను విడిచిపెట్టవద్దు. అది ఒకవేళ మిద్యాను కర్రే కానీ ఇప్పుడు ఆ కర్రను నువ్వు చేత్తో పట్టుకుని వెళ్ళవలసి ఉంది. ఎందుకంటే నీ చేతిలో ఉన్న దాని ద్వారానే నేను కార్యాలు చేయబోతూ ఉన్నాను. ఆ సామాన్యమైన కర్రనే అసాధారణమైన ఆయుధంగా నీ చేతిలో మార్చబోతూ ఉన్నాను. కాబట్టి ఆ కర్రను పట్టుకుని బయలుదేరమన్నాడు. ఫరో ముందు దగ్గరకు వెళ్ళాడు. అయితే ఫరో ముందు చేయవలసిన కార్యము దేవుడు ముందుగానే చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫరో ముందు నీ కర్రను పడే, ఆ కర్ర పాము అవుతుంది. చూసారా, గమనించండి. ఫరో ముందు తన కర్ర పాడేసినప్పుడు ఆ కర్రను చూచి మోషే పారిపోలేదు. ఆ కర్ర పాము అవ్వడం చూసి మోషే పారిపోలేదు. కారణం ఏంటి తెలుసా? ఈ అద్భుతాన్ని దేవుడు ముందుగానే పొద దగ్గర నేర్పించాడు. దేవుడు నేర్పించినప్పుడు మోషే నీ చేతిలో ఉన్న కర్ర పడే అన్నప్పుడు, ఆ మోషే తన చేతిలో ఉన్న కర్ర పడేసినప్పుడు అది పావు అయినప్పుడు అక్కడి నుండి పారిపోతున్న సందర్భం కనబడుతుంది మోషే. వెంటనే దేవుడు అన్నాడు, మోషే పారిపోవద్దు, ఆ తోకను పట్టుకో, ఆ కనబడుతున్న పావు తోకను పట్టుకో అన్నప్పుడు ధైర్యంగా ఆ తోకను పట్టుకున్నప్పుడు మళ్ళా తిరిగి అది కర్ర అయినట్లుగా కనబడుతూ ఉంది సందర్భం. ప్రియ సహోదరులారా, ఫరో ముందు ఏ అద్భుతాన్నైతే మోషే చేశాడో ఆ అద్భుతానికి మూలాలు ఎక్కడ పట్టే తెలుసా? మండుచున్న పొద దగ్గర. మండుచున్న పొద దగ్గర ఏ అనుభవాలైతే నేర్చుకున్నాడో, మండుచున్న పొద దగ్గర అయితే దేవుడు ఏదైతే నేర్పించాడో అదే అనుభవాలను, అదే శక్తిని ఫరో ముందు కనపరుస్తున్నాడు. ఈ వర్తమానం వింటున్న ప్రియ సహోదరులారా, ఫరో అనగా లోకము. ఈ లోకం ముందు మనము దేవుని శక్తిని రుజువుపరచాలి అంటే, ఈ లోకం ముందు దేవుడి బలమైన కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు నువ్వు చెయ్యాలి అంటే మొదట పొద దగ్గర ఆ అనుభవం ఉండాలి. పొద, మండుచున్న పొద అంటే దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. దేవుని మందిరంలో మొదట నీ అనుభవాలు ఉండాలి. దేవుని మందిరంలో మొదట నువ్వు నేర్చుకోవాలి. మొదట దేవుని మందిరంలో నీవు దేవుడు నేర్పించే అనుభవాలను నువ్వు ఎరిగిన దానివై ఉండాలి, నువ్వు ఎరిగిన వాడవై ఉండాలి. ఇక్కడ నేర్చుకున్న అనుభవాలే నువ్వు బయట ఫరో ముందు, లోకం ముందు ప్రదర్శించినప్పుడు తప్పక దేవుడి నామం కనపరచబడతాది. నేనంటాను, ఎక్కడ నింపబడాలి, బయట ఫరో ముందు దానిని ప్రదర్శించాలి. ఎక్కడ నింపబడకపోతే ఫరో ముందు నువ్వు ప్రదర్శించలేవు. ఎక్కడ ప్రార్థనా జీవితం లేకపోతే, ఎక్కడ నువ్వు నేర్చుకోకపోతే, ఎక్కడ నువ్వు శక్తిని పొందుకోకపోతే నువ్వు బయట శక్తిని ప్రదర్శించలేవు. ఫరో ముందు శక్తిహీనుడిగా నిలబడతావు, ఫరో ముందు ఏమి చేతకాని వాడిగా నిలబడతావు. అవును సహోదరులారా, ఫరో ముందు బలవంతుడిగా నిలబడాలి అంటే, లోకంలో బలవంతురాలుగా నువ్వు నిలబడాలి అంటే, నీ ముందు సవాళ్ల మధ్య, నీ ముందు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితుల మధ్య నువ్వు నిలబడాలి అంటే, ధైర్యంగా వాటిని ఎదిరించాలి అంటే ముందు నీకు ఆ మండుచున్న పొద దగ్గర అనుభవాలు ఉండాలి. దేవుడు నేర్పించే అనుభవాలు నువ్వు ముందు ఎరిగిన దానివై ఉండాలి. ఇక్కడ నీ అనుభవాలే నీకు బయట శక్తిగా నువ్వు రుజువుపరచగలవు. ఎప్పుడైతే ఫరో ముందు ఈ మోషే కర్రను పాడేశాడో, ఆ కర్రను చూచి పారిపోలేదు ఇంతకు ముందులాగా. కారణం ఏంటో తెలుసా? ఇంతకు ముందు ఒకప్పుడు ఏమీ తెలియనప్పుడు, అనుభవం లేనప్పుడు పారిపోయాడు. కానీ ఇప్పుడు అనుభవం కలిగిన వాడిగా ఫరో ముందు నిలబడ్డాడు. ఆ కర్ర పాము అయింది, కానీ మరలా ఆ పాము కర్ర అవుతుందని తెలుసు. కాబట్టి దేవుని సత ఎప్పుడైతే ఫరో ముందు తన కర్రను పడేశాడో ఆ యొక్క కర్ర పాము అయింది. అయితే ఫరో అతని దగ్గర ఉన్న కొంతమంది మంత్రజ్ఞులను లేకపోతే కొంత గాలిడి వారిని పిలిచి వారిని కూడా కర్రలు పాడేమన్నప్పుడు వారి కర్రలు కూడా పావులైపోయినట్లుగా వాక్య భాగం కనబడుతుంది. చూసారా? మోషే ఏ కార్యమైతే మోషే ద్వారా జరిగిందో అదే కార్యము దేవుని ఎరగని ద్వారా వారి ద్వారా కూడా జరిగింది. ఫరో ముందు ఏ బలాన్ని అయితే మోషే ప్రదర్శించాడో అదే బలాన్ని మిగతా వాళ్ళు కూడా ప్రదర్శించారు. మండుచున్న పొద దగ్గర ఏ అనుభవం అయితే నేర్చుకున్నాడో మోషే, అదే అనుభవాన్ని ఈ పొద దగ్గర అనుభవం లేకపోయినా, మందిరం అనుభవం లేకపోయినా, దేవుని యొక్క శక్తి అనుభవం లేకపోయినా వారు కూడా ప్రదర్శించారు. ఈ వాక్యం ప్రియబిడ్డలారా, నిజమే, కొన్నిసార్లు దేవుని శక్తితో పాటు సమానంగా సాతాను శక్తి పనిచేసినట్లుగా కనబడతారు. కొన్నిసార్లు నీతో సమానముగా లేకపోతే నీ యొక్క శక్తికి సమానంగా, నీ భక్తికి సమానంగా, లేకపోతే దేవుడు నీకు ఇచ్చిన కృపావరాలతో సమానంగా, లేకపోతే దేవుడు నిన్ను పిలిచిన పిలుపుకి సమానంగా దేవుణ్ణి ఎరగని వారు కూడా నిలబడ్డం, దేవుణ్ణి ఎరగని వారు కూడా మాట్లాడడం, దేవుని ఎరగని వారు కూడా వాడబడడం కొన్నిసార్లు జరుగుతూ ఉంటారు. కానీ జాగ్రత్తగా వినండి, చివరికి గెలుపు ఎవరిదో తెలుసా? మోషేదే. చివరికి నిలిచింది ఎవరిదో తెలుసా? మోషే కర్రే. చివరికి ఆ ఫరో యొక్క ముందు కార్యాలు చేసింది, ఫరో హృదయాన్ని, కఠిన హృదయాన్ని మార్చింది, ఇశ్రాయేలును బయటికి విడిపించింది ఏదో తెలుసా? ఏ పొద అయితే అనుభవాలు నేర్పిందో ఆ పొద అనుభవాల ద్వారా మాత్రమే మోషే నెగ్గగలిగాడనే సత్యాన్ని గ్రహించాలి. నా మాటలు ముగిస్తున్నారు ప్రియ సోదరులారా. దేవుని సన్నిధిలో ఫరో ముందు నీ శక్తి రుజువు అవ్వాలి అంటే, ఫరో ముందు నువ్వు గెలవాలి అంటే, ఫరో ముందు నీ యొక్క దేవుడిని మహిమపరచాలి అంటే, నీ దేవుని యొక్క శక్తి కనుపరచబడాలి అంటే తప్పక నీవు మొదట ఆ పొద దగ్గర అనుభవాలు కలిగి ఉండాలి. పొద దగ్గర నేర్చుకున్న దానివై ఉండాలి. మందిరములో నేర్చుకున్న దానివై ఉండాలి. మందిరంలో అనుభవాలు కలిగిన దానివై ఉండాలి. మందిరంలో ప్రార్థన స్థితి నువ్వు కలిగిన దానివై ఉండాలి. వాక్య అనుభవం కలిగిన దానివై ఉండాలి. ఇక్కడ నేర్చుకో, బయట దేవుని సన్నిధిలో ఫరో ముందు ప్రదర్శించు, ఫరో ముందు ఆ శక్తిని వాడు, ఫరో ముందు ఆ బలాన్ని వాడు. అప్పుడు తప్పకుండా ఈ లోకంలో నువ్వు నెగ్గగలవు. అట్టి కృప దేవుడు నీకు దయచేయను కాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించాం ప్రభా. అవును, ఫరో ముందు ప్రభా శక్తి కలిగిన మోషేగా నిలబెడుతుంది పొద దగ్గర నేర్చుకున్న అనుభవాలు. పొద దగ్గర నేర్చుకున్న అనుభవాలే ఫరో ముందు నిలబడేటట్లుగా చేసింది. మా జీవితాలలో ప్రభా, నీ సన్నిధిలో మేము అనుభవాలు నేర్చుకోవాల్సిన వారమైనా, నీ సన్నిధిలో మేము నేర్చుకున్న అనుభవాలను బట్టే బయట లోకములో ఫరో ముందు మేము జయించగలం. ఫరో లాంటి పరిస్థితులు, ఫరో లాంటి వ్యక్తుల ముందు మేము నిలబడగలం. కఠినాత్ముల మధ్య సైతము మేము నీ యొక్క నామాన్ని మేము కనపరచగలం. ప్రభా, ప్రతి ఒక్కరూ నాయన ఫరో ముందు శక్తి కలిగిన అయ్యా పరిశుద్ధాత్మ శక్తిని రుజువుపరచడానికి, నీ మహిమను రుజువుపరచడానికి, నీ అనుభవాలు రుజువుపరచడానికి ఫరో ముందు ధైర్యంగా నెగ్గగలిగిన, నిలబడగలిగిన కృప, ధైర్యమును వీక్షకులు ప్రతి ఒక్కరికి దయచేయమని, గెలవడానికి వారు ఎదుర్కొంటున్న పరిస్థితులు, వారు ఎదుర్కొంటున్న సమస్యలు, వారు ఎదుర్కొంటున్న అప్పుల బాధలు, వారు ఎదుర్కొంటున్న అవమానాలు, వారు ఎదుర్కొంటున్న నిందలలో వారికి గెలుపు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. amen. Thank you.